హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూడండి. తప్పకుండా మీరు ఆధ్యాత్మికంగా బలపరచబడతారు. దేవుని వాక్యాన్ని మనం కొద్దిసేపు ధ్యానిద్దాం. బైబిల్ గ్రంథం రెండు ప్రధానమైన అంశాల మీద కొనసాగుతూ ఉంది. ఒకటి ఆశీర్వాదము, రెండవది శాపం. ఈ రెండు రకాల ప్రజలను బైబిల్ గ్రంథంలో తరచూ మనం చూస్తూ ఉంటాం. దేవుని చేత ఆశీర్వదించబడిన వారు, దేవుని చేత శపించబడిన వారు. మనలో ఆశీర్వాదాలంటే ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమే. మనం ప్రార్థించే ప్రతిసారి ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎవరైనా నువ్వు ఆశీర్వదించబడతావు అని అంటే మన సంతోషానికి అవధులు ఉండనే ఉండవు. ఆ మాట వినటానికి చాలా సంతోషంగా ఉండిద్ది, అది అనుభవించడానికి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అసలు బైబిల్ గ్రంథమే చెప్తుందండి, మనం దేవుని ఆశీర్వాదాలను స్వతంత్రించుకోవడం కోసమే పుట్టామని చెప్పేసి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో మీరు ఆశీర్వాదములకు వారసులవుటకే పిలువబడితిరి అని దేవుని వాక్యంలో రాసుంది. యేసుక్రీస్తు ప్రభు ద్వారా పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవటం కోసం దేవుడు మనకు పిలుపునిస్తూ ఉన్నాడు. అందు నిమిత్తమే మనం ఏర్పరచబడ్డాం, దానికోసమే మనం ప్రతిష్ఠించబడ్డాము అన్న సంగతిని మీరు మరవద్దు. దేవునిలో ఉన్న ప్రతి ఆశీర్వాదానికి మనం హక్కుదారులు, మనం వారసులు, అవి మన సొత్తు. మనం ఆశీర్వదించబడాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవునిలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని మనం అనుభవించాలని చెప్పేసి ఆయన అనుకుంటూ ఉన్నాడు. కానీ ఈరోజు అందరూ ఆశీర్వదించబడుతున్నారా అంటే లేనే లేదు. యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించి కూడా ఆశీర్వాదాన్ని వారి జీవితంలో అనుభవించకుండానే మరణించే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. క్రీస్తును విశ్వసించిన తర్వాత ఆశీర్వాదాన్ని చూడకుండా తమ దినముల మధ్యలోనే గడిపి చాలించిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. మనం ఆశీర్వాదాలను అనుభవించాలనేది దేవుని అనాది ప్రణాళిక అయితే, ఇంకనూ ఆశీర్వాదాలు అనుభవించకుండా ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారండి. ప్రతి ఒక్కరికి ఆశీర్వదించబడాలని కోరుకుండిద్ది. కానీ ఊరికే దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించడు. ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలంటే ఆ వ్యక్తిలో కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఎవరిని పడితే దేవుడు వారిని ఆశీర్వదించడండి. ఎవరు వ్యక్తిత్వం సరిగా ఉంటుందో దేవుడు వారిని ఆశీర్వదిస్తారు. ఎవరైతే ఆయనకు అత్యంత నమ్మకంగా సమీపంగా జీవిస్తూ ఉంటాడో వారిని దేవుడు ఆశీర్వదించడానికి అత్యంత సిద్ధంగా ఉంటాడు. మన జీవితంలో మనం ఆశీర్వాదాలను స్వతంత్రించకుండా కొన్ని ఆటంకాలు అనేవి మనల్ని అడ్డగిస్తూ ఉంటాయి. మన జీవితంలో వాటిని అనుభవించకుండా కొన్ని అడ్డుబండలు అనేవి మనల్ని అడ్డగిస్తూ ఉంటాయి. ఈరోజు మన ఆశీర్వాదాన్ని అనుభవించకుండా చేసే మూడు ఆటంకాలను, మూడు అడ్డుబండల గురించి నేను మీతో పంచుకోవాలని చెప్పేసి ఆశపడుతూ ఉన్నా. ఈ మూడు మీ జీవితంలో ఉంటే మీరు ఎన్నడూ ఆశీర్వదించబడలేరు. నేను చెప్పే ఈ మూడింటిని కూడా మీ జీవితంలో నుంచి ఒకవేళ అవి ఉంటే తొలగించుకుంటే మీరు గొప్పగా ఆశీర్వదించబడతారు. ఈ ప్రపంచంలో మీ ఆశీర్వాదాన్ని ఎవరు కూడా అడ్డుకోలేరు. దేవుని ఆశీర్వాదాన్ని అడ్డగించే మొట్టమొదటి ఆటంకం ఏంటో తెలుసా? అసూయ. అసూయ అనేది దేవుని ఆశీర్వాదానికి అతిపెద్ద అడ్డుబండ.
అసూయ ఆశీర్వాదానికి తలుపును మోస్తుంది. అసూయ అనేది మన మనసులో చిన్న భావనగానే ప్రారంభమై అది పెద్ద పెద్ద పాపాలకు దారితీస్తూ ఉంటుంది. సృష్టిలో ప్రారంభమైన రెండవ అతిపెద్ద ఘోరమైన పాపం ఏదైనా ఉందంటే అది అసూయ. సృష్టిలో జరిగిన మొట్టమొదటి హత్యకు కారణం అసూయ. కయీను తన తమ్ముడైన హేబెలును చంపడానికి గల కారణం ఏంటండి? అసూయే కదా. అసూయ వలనే కదా కయీను అన్యాయంగా తన తమ్ముడైన హేబెలుని హతమార్చింది. అసూయ కలిగిన వ్యక్తులు ఎదుటివారిని చంపటానికి, ఎదుటివారికి ఎంత కీడు చేయడానికైనా వెనకాడనే వెనకాడరు. అసూయ కలిగిన వ్యక్తులు బాగుపడినట్లు, వారు ఎదిగినట్లు చరిత్రలో మనం ఎక్కడా చూడనే చూడలేము. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, బుద్ధిహీనులు అసూయ వల్ల చస్తారు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. మన ఆత్మీయ జీవితం అనే పంటను పాడు చేసే అతి చెడ్డ చీడపురుగు ఏదైనా ఉందంటే అది అసూయ. నేడు చాలామంది అసూయకు చోటిచ్చి వారి జీవితంలో సమాధానాన్ని, మనశ్శాంతిని, నెమ్మదిని కోల్పోతూ ఉన్నారు. చాలామంది నాకు చెప్తూ ఉంటారు, బ్రదర్ నేను ఎదగటం ఎవరికి ఇష్టం లేదు బ్రదర్, నేను ఎదుగుతూ ఉంటే నన్ను అసూయతో తొక్కివేయాలని చూసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నా చుట్టుపక్కల నన్ను తొక్కాలని చూసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నా ఆఫీసులో నన్ను తొక్కాలని చూసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అసూయతో నా మీద పడి నా జీవితాన్ని పాడు చేయాలని చూసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నేను ఎదగటం, నేను విజయం పొందడం ఎవరికి ఇష్టం లేదండి. సమాజంలో నేను మంచిగా బ్రతకటం ఎవరికి ఇష్టం లేదండి. ఎంతోమంది అసూయతో నన్ను అణిచివేయాలని చూస్తూ ఉన్నారు. దేవుడే గనక నాకు తోడై ఉండకపోతే నన్ను ప్రాణంతోనే మింగివేసి ఉందురు. దేవుడు వారి చేతికి నన్ను అప్పగించట్లేదు కాబట్టి ఈరోజు నేను ఇలా బ్రతకగలుగుతూ ఉన్నాను. కానీ ఆయనే గనక నాకు తోడుగా లేకపోతే ఎప్పుడూ వాళ్ళ చేతుల్లో నేను బలైపోయేవాడిని అని చెప్పే వ్యక్తులు ఎంతోమంది లేకపోలేదు. సొంత బంధువుల్లో ఎవరైనా బాగుపడతా ఉంటే కుటుంబ సభ్యుల్లో కొంతమందికి నచ్చదు. చుట్టుపక్కల ఎవరైనా ఎదుగుతూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న కొంతమందికి నచ్చదు. ఆఫీసులో ఎవరైనా ఉన్నతమైన స్థితిలో ఉంటే ఎలాగైనా సరే ఆ వ్యక్తిని పడగొట్టాలనే అసూయ, ఎలాగైనా సరే ఆ వ్యక్తిని కిందకి దింపాలనే అసూయ. ఎవడైనా సమాజంలో బాగా బ్రతుకుతూ ఉంటే చాలు వాడిని ఎలా తొక్కాలి, ఎలా అణిచివేయాలి, ఎలా వాడి జీవితాన్ని పాడు చేయాలనే ఆలోచనలే కదా నేడు సమాజంలో మనిషి కలిగి ఉన్నదే. అంతెందుకండి, కుటుంబ సభ్యులు సైతం మనం ఎదగటాన్ని ఓర్చుకోలేరు. చాలామంది నాకు చెప్తూ ఉంటారు, నా కుటుంబ సభ్యులే నేను ఎదిగితే ఓర్చుకోలేకపోతున్నారు బ్రదర్. సొంత తల్లిదండ్రులు సైతమే నేను ఎదగటం వారికి నచ్చట్లేదు, సొంత తల్లిదండ్రులే నా మీద అసూయ పడుతున్నారని చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారండి. చాలామంది తల్లిదండ్రులకి కూతుళ్ళు అంటే ఇష్టం. కొడుకు ఎదుగుతూ ఉంటే కూతురు జీవితమే కనుక సరిగా లేకపోతే ఎదుగుతున్న కొడుకును చూసి అసూయపడే తల్లిదండ్రులు నేను ఎంతోమందిని చూశానండి. నా కూతురు ఎదగట్లేదు, నా కొడుకు ఎదిగిపోతూ ఉన్నాడు, వాడు బాగా బ్రతుకుతూ ఉన్నాడు, నా కూతురు జీవితం పాడైపోతుందని చెప్పేసి ఎదుగుతున్న కొడుకును బట్టి సంతోషించకుండా అసూయపడే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డలు ఎదిగినా కూడా ఓర్చుకోలేని దౌర్భాగ్యపు దిక్కుమాలిన స్థితిలో ఉన్నారు. తమ్ముడు ఎదిగితే అన్న ఓర్చుకోలేడు, అన్న ఎదిగితే తమ్ముడు ఓర్చుకోలేరు. అసూయతో సొంత కుటుంబాన్ని పాడు చేసుకునే వ్యక్తులు నేడు సమాజంలో ఎంతోమంది లేకపోలేదండి. సమాజంలో బాగా బ్రతుకుతున్న వ్యక్తులను చూసి అసూయపడటం, వాళ్ళని చిన్నచూపు చూడటం వల్ల ప్రయోజనం లేనే లేదు. బాగా ఎదిగిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి, బాగా సక్సెస్ అయిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మీ సక్సెస్కి ఫార్ములా ఏంటి, మీరు ఎలా సక్సెస్ అయ్యారని కనుక్కొని దాన్ని మనం కూడా మన జీవితంలో ఇంప్లిమెంట్ చేస్తే కాస్తో కోస్తో ప్రయోజనమైన ఉండిద్దేమో కానీ వారిని చూసి అసూయపడటం వల్ల మనం ఎప్పటికీ ఎదగలేము. వాడు బాగా జీవిస్తున్నాడు, వాడిని ఇప్పుడే తొక్కివేయాలి, వాడిని పైకి రాకుండా చేయాలని చెప్పేసి అసూయతో ఏ పనులు చేసినా కూడా దేవుడు నిన్ను అణిచివేస్తాడు. జాగ్రత్త. బైబిల్ గ్రంథంలో సౌలు అన్నాడు. సౌలు సింహం బలం లాంటోడు అని దేవుని వాక్యంలో రాస్తుందండి. సౌలు 2 సంవత్సరాలు దేవునికి నమ్మకంగా బ్రతికాడు. ఆ 2 సంవత్సరాలు సౌలు వస్తున్నాడంటే శత్రువుల వెన్నులో వణుకు కలిగిందండి. సౌలు ఈట విసురుట యందు నేర్పరగలిగిన వాడు. సౌలు ఈట విసిరాడంటే తిరిగేలేదు, గురి తప్పనే తప్పదు. అంత సరిగా సౌలు ఈట విసిరేవాడు. 6 అడుగుల ఆజానుబాహుడు, అందగాడు సౌలు, బలాఢ్యుడు సౌలు. సింహం బలం లాంటి సౌలే అసూయకు చోటిచ్చి తన రాజ్యాన్ని తన జీవితంలో నుంచి కోల్పోయాడండి. అసూయకు చోటిచ్చి దురాత్మలను తన జీవితంలోనికి ఆహ్వానించాడు. తన రాజ్యమే కోల్పోవాల్సి వచ్చింది. గొప్ప సౌలు పతనానికి గల కారణం ఏంటో తెలుసా? అసూయ. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదర, ఈ లోకంలో నువ్వు ఎంత బలవంతుడివైనాగా, ఎంత తెలివిగల వ్యక్తివైనాగా, ఎంత శక్తివంతుడివైనాక నీ జీవితంలో అసూయ ప్రారంభమైతే ఆ రోజే నీ జీవితంలో పతనం ప్రారంభమైద్ది. అసూయే మన అన్ని పతనాలకు కారణమన్న సంగతిని మీరు మరవద్దు. దేవుని వాక్యంలో రాస్తుంది, శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవని చెప్పేసి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో శరీర కార్యాల్లో ఒకటి అసూయ. అసూయ కలిగిన వ్యక్తులు సొంత సంబంధాలను సైతం పాడు చేసుకుంటారు. యోసేపు అన్నలు యోసేపు జీవితాన్ని పాడు చేయడానికి గల కారణం ఏంటి? అసూయే కదా. అసూయ వల్లనే కదా యోసేపు అన్నలు యోసేపుని కొట్టి అతను గోతులో పడవేసి ఆ గోతులో నుంచి తీసి అతను బానిసగా అమ్మివేయడానికి గల కారణం అసూయే కదా. అసూయకు చోటించడం వల్ల ఆ తర్వాత ఆ వారి కుటుంబం ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది, ఎన్నో ఇబ్బందులు వారి జీవితంలో ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, హృదయంలో ఈర్ష్య, అసూయ, కోపం, ద్వేషం, కలహం, పగ, క్రోధం, మత్సరం పెట్టుకొని ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా నన్ను దీవించు, నువ్వు తప్పక నన్ను ఆశీర్వదించాలి అని నువ్వు ఎంత ప్రార్థన చేసినా దేవుడు నీ ప్రార్థన అంగీకరించనే అంగీకరించడో. నువ్వు జీవితంలో ఆశీర్వదించనే ఆశీర్వదించబడలేవు. అసూయ ద్వేషం పెట్టిన వ్యక్తుల్ని దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడని చెప్పేసి అనుకుంటున్నారు. మన వ్యక్తిత్వం సరిగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. సరైన స్వభావం కలిగిన వ్యక్తులమైతే దేవుడు మనల్ని ఆశీర్వదించకుండా ఏది మనల్ని అడ్డగించనే అడ్డగించలేదు. నేడు చాలామంది స్వభావం కలుషితమైపోయింది, స్వభావం సరిగా లేదు, బుద్ధి సరిగా లేదు. కాబట్టే నేడు చాలామంది వ్యక్తులు ఆశీర్వాదాలను పొందుకునే విషయంలో వెనకడుగు వేస్తూ ఉన్నారు. ఆలోచన విధానం సరిగా లేదు కాబట్టి, స్వభావం వ్యక్తిత్వాలు సరిగా లేవు కాబట్టి దేవుని ఆశీర్వాదాలను పొందలేకపోతూ ఉన్నారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అసూయపరులు ఎప్పుడూ దేవుని ఆశీర్వాదాన్ని వారు స్వతంత్రించుకోలేరు, వాటిని వారి జీవితంలో అనుభవించలేరు. క్రైస్తవ సంఘంలో కూడా ఈ అసూయ ప్రవేశించిందండి. సంఘంలో ఎవరైనా బాగా పాడితే, మిగతా వ్యక్తులకు నచ్చదు. మంచిగా వాక్యం చెప్పేవాళ్ళంటే ఇంకొంతమంది వాక్యం చెప్పే వాళ్ళకి నచ్చదు. చిన్న చిన్నదిగా ప్రారంభమై అసూయ మన జీవితాన్ని భయంకరమైన పరిస్థితుల్లోనికి నెట్టివేస్తుంది. దావీదుని చంపడానికి కూడా సౌలు వెనకాడలేదండి. దావీదు అనే వ్యక్తి ఈ భూమి మీద లేకుండా చేయాలని ఎన్నో ప్రయత్నాలు సౌలు చేశాడు. కారణం ఏంటంటే అసూయ. దావీదు గొలియాతును చంపిన తర్వాత దావీదుకి 10,000 కొలది, సౌలుకు వేల కొలది అని చెప్పేసి స్త్రీలు బాడినప్పుడు నాట నుంచి సౌలు దావీదు మీద విషపు చూపు చూశాడని దేవుని వాక్యంలో రాసింది. అది నచ్చలేదు వినటానికి. వీడు చిన్న పిల్లోడు, నన్ను కాదని ఈ జనులు దావీదును పొగటం ఏంటి, వీడనే వ్యక్తిని నేను తొలగించుకుంటే అందరూ నన్నే పొగుడుతారని చెప్పేసి నాట నుంచి సౌలు దావీదు మీద విషపు చూపు చూశాడు. దావీదు ఎదగటం సౌలుకి ఏమాత్రం కూడా ఇష్టం లేనే లేదు. అందుకనే సౌలు దావీదుని చంపడానికి కూడా వెనకాడలేదు. అసూయ కలిగిన వ్యక్తులు ఎదుటి వారికి హాని చేయడానికి, వారి ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడరు. జపాన్ దేశంలోని ఇద్దరు మోడల్స్ ఉన్నారు. వారిద్దరు అక్కా చెల్లెళ్ళు. చెల్లి చాలా అందంగా ఉండేది. ప్రతి రంగంలో చెల్లి రాణిస్తూ ఉంది. మోడలింగ్లో ఫస్ట్ స్థానంలో తన చెల్లే ఉండేది. అది చూసిన అక్కకి అసూయ పుట్టింది. ఒకరోజు చెల్లిని తన గదిలోనికి పిలిచి 108 సార్లు కత్తులతో పొడిచిందండి. కత్తులతో పొడిచి హత్య చేసి తన ముక్కు, చెవులు, ఈ పెదవులు మొత్తం కోసేసి తనకు మేకప్ వేసి, ఇప్పుడు నీకన్నా నేనే అందంగా ఉన్నాను, నువ్వు చూడు అంత అందహీనంగా ఉన్నావు అని చెప్పేసి అక్క తన వెర్రి ఆనందాన్ని వ్యక్తపరిచింది. 108 సార్లు తన సొంత చెల్లిని పొడిచి చంపడానికి కూడా ఆమె వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలుసా? అసూయ. చెల్లి ఎదగటం ఆ అక్క ఓర్చుకోలేకపోయింది. ఆ భావనతో తన ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడలేదు. సమాజంలో జరిగే అనేక హత్యలకు కారణం ఇదే. ఇది నీ జీవితంలో ఉంటే నువ్వు ఎప్పటికీ ఆశీర్వదించలేవు. దీనిని నువ్వు తొలగించుకున్నప్పుడు నీ ఆశీర్వాదాన్ని ఈ ప్రపంచంలో ఎవరు నీ జీవితంలో నువ్వు అనుభవించకుండా అడ్డగించలేరు. ఇప్పుడు ఈ అసూయ నీ జీవితంలో నుంచి పారదేలు. మత్సరం ఎముకలకు కుళ్ళు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ అసూయపడదని దేవుని వాక్యంలో రాస్తుందండి. ప్రేమ ఉన్న చోట అసూయకు కారణం లేనే లేదు. పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తులు వారు ఏమాత్రం వారి జీవితంలో అసూయకు చోటిచ్చరో, వారు అసూయ కలిగి జీవించరు అన్న సంగతిని మీరు గుర్తుంచుకోండి. మన జీవితంలో దేవుని ఆశీర్వాదాల్ని అనుభవించకుండా చేసే రెండవ అతిపెద్ద ఆటంకం ఏంటో తెలుసా? కీడుకు ప్రతి కీడు చేయటం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో ఆశీర్వాదమునకు వారసులవుటకే మీరు పిలువబడితిరి గనక కీడుకు ప్రతి కీడు అయినను దూషణకు ప్రతి దూషణ అయినను చేయకుడు అని దేవుని వాక్యంలో రాసింది. దావీదుకి హాని చేయాలని, అతని ప్రాణమును తీయాలని సౌలు ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు. ఎన్నోసార్లు దావీదును చంపాలని చెప్పేసి తరిమాడండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇంచుమించు 7-8 సంవత్సరాలు సౌలు దావీదు ప్రాణాలు తీయాలని తరుముతూనే ఉన్నాడు, తరుముతూనే ఉన్నాడు. ఎలాగైనా సరే దావీదు అనే వ్యక్తిని ఈ భూమి మీద లేకుండా చేయాలి. దావీదు ఎలాగ ప్రాణాలతో బ్రతికి బయటపడతాడో నేను చూస్తా. దావీదు ప్రాణాలతో ఉన్న ఎడల యెహోవా నాకు గొప్ప కీడు కలుగజేయును గాక అని శపథం చేసి దావీదును చంపాలన్న పనిలోనే, దావీదును చంపడం కోసమే సౌలు తన జీవితాన్ని వెచ్చించాడు. దావీదుకి హాని చేయాలి, దావీదు ప్రాణాలు తీయాలి, ఆ ఉద్దేశంతోనే తన దినాన్ని గడిపాడు.
అయితే సౌలు ఒకరోజు దావీదు చేతికి చిక్కాడు. 2 సార్లు, ఒకటి కాదు 2 సార్లు దావీదు చేతికి సౌలు చిక్కాడు. అప్పుడు దావీదు ఏం చేశాడో తెలుసా? సౌలు యొక్క వస్త్రపు చెంగును కోసి, దేవుడు నిన్ను నాకు 2 సార్లు అప్పగించాడు, అయినా నేను నీకు ఏ హాని చేయలేదు అని చెప్పేసి సౌలుకి చెప్తాడు. ఇదిగో దానికి సాక్ష్యమై వస్త్రపు చెంగు అని చెప్పేసి తన వస్త్రపు చెంగును చూపిస్తాడు. చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సౌలు యొక్క వస్త్రపు చెంగును కోసినందుకు దావీదు బాధపడ్డాడని దేవుని వాక్యంలో రాస్తుంది. యెహోవా అభిషేకించిన వాని వస్త్రపు చెంగును నేను అనవసరంగా కోసానే అని చెప్పేసి దావీదు తన బాధను వ్యక్తం చేశాడండి. అయ్యో, నేను ఈ తప్పు చేయకుండా ఉండాల్సింది, నేను అలా చేయకుండా ఉండాల్సింది, దేవుడు అభిషేకించిన వారిని వస్త్రపు చెంగుని నేను ఎలా కోసాను అని చెప్పేసి బాధపడ్డాడట. సౌలు దావీదుకు దొరికినప్పుడు సౌలుని దావీదే గనక చంపేస్తే దావీదుకి శత్రుశేషం ఉండేది కానే కాదు, దావీదుని తరిమే వ్యక్తులు ఉండేవారు కానే కాదు. దావీదు సంతోషంగా సుఖంగా బ్రతకొచ్చు. అయినా గొలియాతును చంపిన దావీదుకి సౌలును చంపడం పెద్ద లెక్కేం కానే కాదు. సౌలు తన చేతికి చిక్కినప్పటికీ కూడా, తనకు దొరికినప్పటికీ కూడా, తనకు హాని చేసిన సౌలుకి హాని చేయటానికి దావీదు ఏ మాత్రం ఇష్టపడలేదు. సౌలుని దేవుని చేతులకు అప్పగించాడు. కానీ తన చేతులతో సౌలుకి హాని చేయటానికి దావీదు ముందుకు రానే రాలేదండి. దావీదు తన వ్యాజ్యాలను దేవుని చేతికి అప్పగించాడు. దేవుడే ఈ వ్యక్తిని చూసుకుంటాడని చెప్పేసి దేవుని చేతులకు అప్పగించాడు. సాధారణంగా మనిషి స్వభావం ఎలా ఉండిద్దంటే, మనకు ఎవరైతే హాని చేస్తారో మనం తిరిగి వారికి హాని చేయాలి. మనల్ని ఎవరైతే కొట్టాడో వాడిని తిరిగి కొట్టాలి. ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే అన్యాయం చేశాడో వాళ్ళకి తిరిగి చేయాలా. ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని తిరిగి ఇబ్బంది పెట్టాలా అనే స్వభావం మనకు ఉండిద్ది. కానీ పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తులు వారి ప్రతి వ్యాజ్యాన్ని దేవునికి అప్పగిస్తారు. దేవునికి స్తోత్రం. దేవుడు దావీదును ఆశీర్వదించడానికి దావీదులో గొప్ప లక్షణాలు ఉన్నాయి. దావీదు వ్యక్తిత్వం సరైనది కాబట్టి దావీదుని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడండి. దావీదుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే, దేవుడు తన శాశ్వతమైన కృపను దావీదుకి, దావీదు సంతతికి చూపించాడండి. ఎంతగా దావీదుని దేవుడు ఆశీర్వదించాడంటే, సాక్షాత్తు దేవుని కుమారుడే, సృష్టికర్తే దావీదు కుమారుడని పిలిపించుకున్నాడండి. ఇది ఎంత గొప్ప ఆశీర్వాదం. ఆకాశానికి భూమికి మధ్య నిచ్చెన వేస్తే ఎంత పెద్దగా ఉండిద్దో ఈ ఆశీర్వాదం అంత పెద్దదే. సృష్టికర్త సైతం నేను దావీదు కుమారుని అని పిలిపించుకున్నాడంటే ఎంత గొప్ప విషయం. అంతగా దావీదు ఆశీర్వదించబడటానికి దావీదులో బోలెడని కారణాలున్నాయి. దావీదు తనకు హాని చేసిన వ్యక్తులకు హాని చేయని స్వభావం కలిగిన వ్యక్తి కాబట్టే దేవుడు దావీదుని గొప్పగా ఆశీర్వదించాడు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, తీర్పు తీర్చడం అనేది దేవుని పని. మనకు హాని చేసిన వ్యక్తులకి మనం హాని చేయటం వల్ల వారు చేసిందే మనం వారికి చేస్తున్నాం, అందులో గొప్ప ఏముందండి? మనం ఏది విత్తుతామో అదే కోస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఈరోజు వాడు మనకు కీడు కలుగజేశాడు కదా, నేను తిరిగి కీడు కలుగజేస్తానంటే మరలా తిరిగి నీకు కీడే వచ్చింది. మరలా తిరిగి నువ్వు కీడును విత్తితే కీడే కోస్తావు. నువ్వు ద్వేషాన్ని, అసూయను విత్తితే, పగను విత్తితే మరలా తిరిగి ఆ పగే నీ మీదకి వచ్చింది.
నువ్వు ప్రేమను విత్తు దానికి బదులుగా. దేవుని వాక్యం అదే సెలవిస్తుంది. కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ చేయొద్దు అని చెప్పేసి రాస్తుందండి దేవుని వాక్యంలో. మనం ఏది విత్తుతామో అదే కోస్తామన్న సంగతినే మీరు మరవద్దు. మీ శత్రువులను మీరు దేవునికి అప్పగించండి. మిమ్మల్ని బాగా నమ్మించి తీవ్రంగా మోసం చేసిన వ్యక్తుల్ని దేవుని చేతుల్లో పెట్టండి. తరచూ మనకు హాని చేయాలని చూసే వ్యక్తులను, తరచూ మనకు బాధ కలిగించే వ్యక్తులను, తరచూ మనల్ని అణిచివేయాలని చూసే వ్యక్తులను, తరచూ మనం పెట్టింది తింటూ మన మీదే తిరిగి లేచి మనల్ని అదో పాతాళానికి అణిచివేయాలని చూసే వ్యక్తులను మీరు దేవుని చేతుల్లో పెట్టండి. నా వైపు చూడండి, మనం కొడితే ఒక చిన్న దెబ్బ కొడతాం, కానీ దేవుడు కొడితే జీవితంలో మన శత్రువులు ఎన్నడూ తిరిగి లేవలేని విధంగా కొడతాడండి. ఆయన ఆగి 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 బలమైన దెబ్బ కొడతాడు. ఒకవేళ వాడు మనకు చేసిందే చేస్తా అని చెప్పేసి మనం కూడా తిరిగి చేస్తే ప్రతీకారం మనకు తాత్కాలికమైన సంతోషాన్ని కలుగజేస్తుందేమో కానీ అది మన హృదయాన్ని పూర్తిగా కలుషితం చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీరు మీ శత్రువుల విషయమై, మీకు హాని కలుగజేసిన వారి విషయమై పగ తీర్చుకోవాలని చూసే కొలది దేవుడు మీ జీవితంలో పనిచేయడు. దేవుడు వారి విషయమై మౌనంగా ఉంటాడు. అదే మీరు మౌనంగా ఉండి దేవుణ్ణి తీసుకొచ్చారనుకోండి, దేవుడు వారి విషయమై పనిచేస్తాడు. దేవుడు వారిని అణిచివేస్తాడు. దేవుడు మీ శత్రువులను పూర్తిగా మీ ఎదుట నిలబడలేకుండా వారిని తరిమివేస్తాడు. మీకు సంతోషాన్ని కలుగజేసి ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. కీడుకు ప్రతి కీడు అనేది ఎప్పటికీ పరిష్కారం కానే కాదు. కీడు కలుగజేసిన వారిని దేవునికి అప్పగించటమే పరిష్కారం. అందులోనే గొప్ప ఆశీర్వాదము దాగి ఉన్నదే. బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథంలో ఒక మాట రాసుండిద్ది, నాకు తెలిసి అతిక్రమమును విత్తి కీడును కోయువాడికి మరలా ఆ తిరిగి కీడే వస్తుంది అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుందండి. కీడును విత్తువాడు కీడునే కోస్తాడు. కీడును విత్తటం మాని మీ శత్రువులను దేవునికి అప్పగించి మన వ్యాజ్యములను దేవుని చేతుల్లో పెట్టినప్పుడు తప్పకుండా మనం ఆశీర్వదించబడతాం. పగా ప్రతీకారాలు మాని దేవునికి మన వ్యాజ్యాలను అప్పగించినప్పుడు దేవుని యొద్ద నుంచి మనం మన జీవితంలో ఆశీర్వాదాలు పొందకుండా ఏది మనల్ని అడ్డగించలేదు. ఆశీర్వాదాలు అనుభవించకుండా మన జీవితంలో చేసే మూడవ అతిపెద్ద ఆటంకం ఏదైనా ఉందంటే అది అవిధేయత. అబ్రహాము తన జీవితంలో గొప్పగా ఆశీర్వదించబడటానికి గల కారణం ఏంటో తెలుసా? విధేయత. విధేయత అనేది మన జీవితంలో దేవుని ఆశీర్వాదానికి తలుపుని తీస్తుంది. అవిధేయత అనేది తలుపులను మోస్తుంది. ఆశీర్వాదపు తాళపు చెవి ఏదైనా ఉందంటే అది విధేయతే. విధేయత ద్వారా దేవుని గొప్ప ఆశీర్వాదాలను మన జీవితంలో మనం స్వతంత్రించుకోవచ్చు. ఇజ్రాయేలు ప్రజలకే గొప్ప వాగ్దానం ఉంది, మీరు పాలు తేనె ప్రవహించే దేశాన్ని స్వతంత్రించుకుంటారనే గొప్ప వాగ్దానం ఉంది. వాగ్దానం ఇంకనూ నిలిచి ఉండగానే వారు అవిధేయతకు చోటిచ్చి సనికి సంహారకుని చేతిలో చనిపోయారని దేవుని వాక్యంలో రాసింది. గొప్ప గొప్ప వాగ్దానాలు వారికి ఉన్నప్పటికీ ఆ వాగ్దానాలను వారు స్వతంత్రించుకోలేకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? వారి యొక్క అవిధేయత. అవిధేయత అనేక వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చకుండా అడ్డగిస్తూ ఉందండి.
బైబిల్ గ్రంథంలో సౌలు రాజు పతనానికి మొట్టమొదటి కారణం ఏంటో తెలుసా? అవిధేయతే. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి విడిపించబడినప్పుడు అమాలేకులు వారిని ముందుకెళ్లకుండా పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని స్వతంత్రించకుండా అడ్డగిస్తారు. వారు అడ్డగించిన తర్వాత మోషే వారి కొరకు ప్రార్థన చేస్తాడు. అదంతా అయిపోయిన తర్వాత సౌలు రాజుకి ఒకరోజు దేవుడు చెప్తాడు. అమాలేకులు సౌలు చేతికి చిక్కినప్పుడు దేవుడు అంటాడు, వారిలో ఒక్కడు కూడా మిగలకుండా ప్రతి ఒక్క వ్యక్తిని హతం చేయండి అని చెప్పేసి అంటే, వారిదేది మీరు తెచ్చుకోవద్దు, వారిని పూర్తిగా హతం చేసేయండి అని చెప్పేసానంటే, శత్రుశేషం లేకుండా చేయండి అని చెప్పేసి సౌలుకి చెప్తే సౌలు ఏం చేస్తాడో తెలుసా? శత్రువుని చంపాల్సింది పోయి శత్రువులతో సంధి చేసుకొని వస్తాడు. దేవుని మాటను ధిక్కరించి దేవునికి అవిధేయత చూపించి దేవుడు ఏదైతే చేయొద్దు అని చెప్పాడో అదే చేసి వస్తాడండి. మన జీవితంలో చంపవలసిన వాటిని చంపకపోతే ఏదో ఒక రోజు అవి మన మెడకు చుట్టుకొని అవి మనల్ని చంపటం ఖాయం. అమాలేకుల రాజైన అగగును నువ్వు చంపేయని చెప్పేసి అంటే ఆ అగగు రాజుతో సంధి చేసుకొని వస్తాడండి. సౌలు అలా చేసినందుకు యెహోవా సౌలుని ఏర్పరచుకున్నందుకు పశ్చాత్తాపపడ్డాడు అని దేవుని వాక్యంలో రాసింది. దేవుడు సైతం సౌలు విషయమే నొచ్చుకున్నాడు, సౌలు విషయమే బాధపడ్డాడు. దేవుడే పశ్చాత్తాపడ్డాడంటే ఎంతగా సౌలు దేవుణ్ణి బాధ పెట్టాడో ఒక్కసారి ఆగి ఆలోచించండి. దేవునికి మనం అవిధేయత చూపించిన ప్రతిసారి మన విషయమే దేవుడు నొచ్చుకుంటాడు, మన విషయమై దేవుడు బాధపడతాడు, మన విషయమై దేవుడు ఏడుస్తాడు అన్న సంగతినే మనం మరవద్దు. అంత మాత్రమే కాదు, మన చేతులతో మనమే దేవుని ఆశీర్వాదాలను మనం అనుభవించకుండా వాటిని త్రోసివేస్తున్నాం అన్న సంగతినే మీరు జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని వాక్యంలో రాసిందండి, మీరు ఆలకించిన మాటను అంగీకరించిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను మీరు భుజిస్తారు అని దేవుని వాక్యంలో రాసింది. విధేయత అనేది సర్వ సమృద్ధిలోనికి మనలను నడిపిస్తుంది. అవిధేయత అనేక కష్టాల వైపుకు మనలను నడిపిస్తుందన్న సంగతిని మీరు మరవద్దు. బలును అర్పించటం కంటే ఆలకించి దేవుని మాట అంగీకరించుట శ్రేష్టమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మీరు దేవునికి అవిధేయత చూపించి దేవుడు చెప్పింది చేయకుండా దేవునికి కానుకలు ఇవ్వటం వల్ల ప్రయోజనం లేదు. దేవుని మాటను ధిక్కరించి మీ ఇష్టానుసారంగా మీరు జీవిస్తూ మీ రాబడిలో దేవునికి దశంభాగం ఇవ్వటం వల్ల ప్రయోజనం లేనే లేదు. మీరు ఎన్ని బలులు అర్పించటం వల్ల, దేవునికి ఎంత ధనం ఇవ్వటం వల్ల ప్రయోజనం లేనే లేదు. మీరు దేవునికి విధేయత చూపించినప్పుడే మీ విషయంలో నా విషయంలో దేవుడు సంతోషిస్తాడు. దేవుడిని సంతోషపరిచేది ఏదైనా ఉందంటే అది ఆయన ఆజ్ఞలను గైకొనటమే, ఆయనకు మనం విధేయత చూపించటమే. అందులోనే గొప్ప ఆశీర్వాదం దాగి ఉన్నదన్న సంగతిని మీరు మరవద్దు. దేవునికి అవిధేయులై లోకంలో కాలగర్భంలో కలిసిపోయి తల్లకిందులైన జీవితాలు ఎన్నో ఉన్నాయండి. బైబిల్ గ్రంథంలో దేవునికి విధేయత చూపించి ప్రపంచాన్ని తలకిందులు చేసిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అవిధేయత పరులు ఆశీర్వదించబడినట్లు, దేవుని సంకల్పాలను ఉద్దేశాలను నెరవేర్చినట్లు బైబిల్ చరిత్రలో మనం ఎన్నడూ చూడని చూడం. దేవుని చేతుల్లో బలంగా వాడబడిన వ్యక్తులు, ఆశీర్వదించబడిన వ్యక్తులు, దేవునికి విధేయత చూపించి ఆయనతో కలిసి నడిచిన వ్యక్తులే అన్న సంగతిని మీరు మరవద్దు. దేవునికి విధేయత చూపించడం వల్ల నోవాహు తనని తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. దేవునికి విధేయత చూపించటం వల్ల అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. దేవునికి విధేయత చూపించటం వల్ల బైబిల్ గ్రంథంలో గొప్ప గొప్ప వ్యక్తులు గొప్ప గొప్ప వాటిని స్వతంత్రించుకున్నారు.
దేవునికి విధేయత చూపించడం వల్ల బైబిల్ గ్రంథంలో సాధారణమైన వ్యక్తులు గొప్ప వ్యక్తులుగా పిలువబడ్డారు. ఆదాము అవిధేయత చూపించడం వల్ల మనుషులందరూ ఆదాము ద్వారా మరణాన్ని రుచి చూడాల్సి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు విధేయత చూపించడం వల్ల దేవునికి ఆదాము ద్వారా వచ్చిన మరణము కొట్టివేయబడి మనుషులందరికీ నిత్య జీవం ప్రాప్తించిందండి. యేసుక్రీస్తు ప్రభువే గనక మనందరి విషయంలో విధేయత తండ్రికి చూపించకుండా ఉండి ఉంటే మనకు రక్షణ వచ్చేదా? ఒక్కసారి ఆలోచించండి. విధేయత అనేది దేవుని ఆశీర్వాదాలను అనుభవించడానికి అతిపెద్ద గొప్ప మార్గం అన్న సంగతిని మీరు మరవద్దు. అవిధేయత అనేది దేవుని ఆశీర్వాదాలకి దేవునికి మనల్ని దూరం చేసి ఈ లోకంలో మనల్ని అనేక కష్టాలకు నష్టాలకు నడిపిస్తుందన్న సంగతిని మీరు గుర్తుంచుకొని దేవునికి విధేయత చూపించి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగువాడైన యేసు వైపు చూస్తూ మన ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదాం. అసూయ అనేది మన ఆత్మీయ జీవితానికి అతిపెద్ద ఆటంకం. రెండవ ఆటంకం కీడుకు ప్రతి కీడు చేయటం. మూడవది అవిధేయత. ప్రభు చిత్తమైతే ఇంకా చాలా విషయాలున్నాయి. మరొక వీడియో ద్వారా వాటన్నిటిని మేము ముందుకు తీసుకురావాలని చెప్పేసి నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుడు అంతవరకు తన కృపను మీకు అనుగ్రహించి మిమ్మల్ని నడిపించి బలపరిచి స్థిరపరచునుగాక. మీ అందరికీ వందనాలు ప్రియమైన దేవుని పిల్లలారా. హల్లెలూయా.